మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంజీఆర్ అనంతరం నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఎవరు పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళు. అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న మా అన్న మామిడి ఆయన అంటే చాలా మంది నన్ను అడుగుతారు, తమ్ముడా మీ అన్న అది ఏంటి, మీ అన్నకి ఇచ్చుకున్నావా ఏంటి చైర్మన్ అని చెప్పేసి. మా అన్నకి ఇటుపక్క ఒక అన్న కృష్ణమాచార్య అన్నకి, ఇక్కడ ఉన్న పిఎస్సిఎస్ అధ్యక్షులకు, మా మండలాధ్యక్షులకు, మా తోటి నాయకులకు, మెయిన్ ఏఎంసీ డైరెక్టర్లందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా నా నమస్కారాలు, మీడియా మిత్రులు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నా నమస్కారం. అయితే ఒకటే నేను చెప్తాను, గతంలో మీకు ఇక్కడ మనం ఈరోజు కూర్చున్నాం, నాకు ఇక్కడ రాకపోతే నాకు ఈ విషయం కూడా తెలియదు. ఆరు కోట్ల వరకు అమౌంట్ పెండింగ్ ఉండి కనీసం మనకి ఏఎంసీ బిల్డింగ్ లేకుండా ఉండడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అదే కాకుండా మనం ఆ డబ్బులు అలాగ ఉండడం వల్ల కొన్ని వడ్డీ వస్తుందా కొన్ని అంటే అది వడ్డీ కూడా రాదు. అభివృద్ధి అనేది చూడాలి. ఈ రెండు దీనిలో నేను ఏదో ఏఎంసీ బిల్డింగ్ అంటే నేను పాతపట్నంలో ఊహించుకున్నా, ఇది పెద్ద బిల్డింగ్ కదా, మొన్న వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేసింది అక్కడ పెట్టారు కదా, అది అనుకున్నాను నేను పాతపట్నంలాగా అనుకున్నాను. నేనంటే ఇక్కడికి వస్తానికి ఇది ఒక అద్దె బిల్డింగ్, దీనికి నెలకు పదివేల రూపాయలు రెంట్ కడుతూ ఈ బిల్డింగ్ లో ఉండడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి అందుకే మీ అందరి ఎదురుగా ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, మనం ఒక బిల్డింగ్ కట్టుకుందాం. మనకి ఎక్కడైతే సెవెన్ నైన్ ఎకరాస్ ఉందో అది ఆక్యుపై అయ్యి ఉందో వసతి దగ్గర, దాన్ని కూడాను మనం మెయిన్ మన ఎంఆర్ఓ చెప్పి ఆర్డీఓ చెప్పి మొత్తం ల్యాండ్ సర్వే చేయించేసి ఎంతైతే ఆక్యుపై ఉందో అది దాన్ని తొలగించి మనం ప్రహరీ కట్టుకుందాం. అదే కాకుండా మంచి ఆఫీసు ఎలా ఉండాలంటే ఆఫీస్ వెళ్ళి పీస్ఫుల్ గా ఉంది, మనకి ఆఫీస్ ఉందని చెప్పుకోవాలని అనుకున్నట్టు ఒక ఆఫీస్, మంచి ఆఫీస్ కట్టుకుందాం. అది ఈ టూ ఇయర్స్ లోనే ఇప్పుడే ఒక వన్ మంత్ లోనే మనకి అది ప్రణాళిక రూపం దాల్చాలంటే అది మెయిన్ ఇక్కడ ఉన్న అధికారుల చేతుల్లో మాత్రమే ఉంటది. అందరూ మా నాయకులు ఉంటారు, నేను ఉంటాను, కానీ అధికారులు సక్రమ మార్గంలో వెళ్తేనే అభివృద్ధి అనేది మనకి ఈజీ అవుతుంది. అధికారులు సక్రమ మార్గంగా వెళ్తే ఎంత ఎమ్మెల్యే ఎన్నిసార్లు చెప్పినా సరే సోతంలా చేతంలా పట్టించుకోకపోతే అది అభివృద్ధి మార్గంలోకి వెళ్తుంది. ఇది వాస్తవం. గత పాలకులు కూడాను మీకు ఇప్పుడే చెప్పాను, నలభై ఆరు సంవత్సరాలు అయింది ఏఎంసీ ఏర్పడి ఒక బిల్డింగ్ లేదని అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకోండి మన అందరిలో.
నలభై ఆరు సంవత్సరాల్లో ఫస్ట్ వచ్చిన ఎమ్మెల్యే ఈ ఆఫీస్ మీరేనండి.
అవునా? అది కూడా
ఆఫీస్ చూస్తే కదా మీకు తెలిసింది.
మరి అయ్యి ఉండొచ్చేమో, నాకైతే తెలియదు విషయం.
బయట మీటింగ్లు పెట్టారు తర్వాత ఆఫీసులో మీటింగ్ పెట్టి ఫస్ట్ ఎమ్మెల్యే మీరే.
ఆఫీస్ మీదే కదా.
నేను అదే యాక్చువల్గా ఎమ్మెల్యే గారు వస్తారు, కార్యకర్తలు ఎక్కువ వస్తారు, ఇక్కడ ప్లేస్ చాలదన్నారు.
ఏ ఎమ్మెల్యే కూడా మీ రాబడి ఎంత, మీకు డబ్బులు ఎలాగ వస్తున్నాయి, అవి ఎలా ఖర్చు పెట్టాలని ఈ రోజు వరకు ఎవరు అడగలే.
అయితే ప్లేస్ చాలదంటే నేనేమన్నానంటే ప్లేస్ చాలకపోయిన విషయం అతనికి తెలియాలని. అయ్యా శ్రీకృష్ణ గారు, యాక్చువల్గా ఏంటంటే మేము అక్కడ కళ్యాణ మండపం మా కమ్యూనిటీ హాల్ మాట్లాడాం. అయితే కమ్యూనిటీ హాల్ మాట్లాడితే.
ఎండ వాన.
లక్ ఏంటంటే ఆ రోడ్డు బురద లేకుండా బాగుంది రోడ్డు. ఎంత దింపేస్తావు అని చెప్పి మర్చిపోయి లేదు. అన్నయ్య గారు తప్పించారు సార్. మీటింగ్ మీటింగ్ పెడితే మీటింగ్ పెడితే మాట్లాడడానికి ఎవరు లేకపోతే తీసుకెళ్ళండి. ఆ పని టైం అవుతుంది. యాప్టేషన్ సెంటర్ మీది యాప్టేషన్ సెంటర్ ఎంతమంది మీ దగ్గర ఎవరు పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళు.